भिऊ नकोस, मी तुझ्या पाठीशी आहे.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. ఈరోజు మనం మహాపుణ్యక్షేత్రం అక్కల్కోట్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఉన్నది ఇది భారత్ యాత్రి నివాస్. ఇది కొత్తగా నిర్మాణం జరిగింది. ఇక్కడ చక్కటి వసతులు అవి ఉన్నాయి. దీని డీటెయిల్స్ నేను వీడియోలో జతపరుస్తాను. ఈరోజు సంపూర్ణంగా akkalkot దర్శనం అనేది చేయిస్తాను. ఎందుకంటే చాలామంది వస్తారు, వటవృక్ష మందిరం దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకాస్త తెలిసిన వాళ్ళు స్వామివారి సిద్ధ సమాధి మందిరం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ దర్శించవలసినటువంటి అనేక సనాతన క్షేత్రాలు ఉన్నాయి, అనేక మహామహా స్థానాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ దర్శనం చేద్దాం. అలాగే స్వామివారి ఆశీస్సులు కూడా పొంది వద్దాం. అక్కల్కోట్లో అన్ని క్షేత్రాలు చూడాలి అని అనుకుంటే మన సొంత వాహనంలో కుదరదు. మేము ఒక ఆటోని ఎంగేజ్ చేసుకున్నాం. ఈయనే మాకు అన్ని తిప్పి చూపిస్తారు. మొత్తం ఇవాళ దర్శనం సంపూర్ణ akkalkot దర్శనం చేయిస్తాను. ఇది అక్కల్కోట్లోనే ఖండోబా దేవాలయం. శ్రీ swami samarth వారు తొలిసారిగా అక్కల్కోట్లో కాలు పెట్టినప్పుడు వారు మొట్టమొదటిగా వచ్చింది ఈ ఆలయానికే.
भगवान शिव का अवतार खंडोबा यानी शिव पार्वती और उधर गंगा। तो महाराज यहाँ पर बैठे। जब सबसे पहले महाराज आए akkalkot swami के इस मंदिर में आए तो यहाँ पे महाराज तीन दिन बैठे यहाँ पर।
ఓకే.
तो यहाँ पर तीन दिन बैठने के बाद यहीं पर एक तीसरे दिन मुसलमान का फकीर था।
పూజారి గారు ఏం చెప్తున్నారనంటే, శ్రీ swami samarth వారు మొట్టమొదటిసారిగా akkalkot వచ్చినప్పుడు ఇక్కడ ఈ పాదుకలు ఉంచిన స్థానంలో మూడు రోజులు సిద్ధాసనంలో ఖండోబా స్వామి వారి పక్కన కూర్చొని ఉన్నారు. మూడు రోజుల అనంతరం ఒక ముస్లిం ఫకీర్ వచ్చి వారిని చూసి హేళన చేస్తూ ఒక ఖాళీ చిలుముని వారికి ఇచ్చి, ఆ ఇదిగో హుక్కా తాగు అని అంటే వారు వెంటనే ఆ చిలుమును తీసుకొని ఆ ఖాళీ చిలుములో నుండే వారు హుక్కా తాగి దానిలో నుండి పొగ వదలడం చూసి ఆ ఫకీరు వీరు సామాన్యమైన మానవులు కారని తలిచి వెంటనే చౌళప్ప దగ్గరికి వెళ్ళి, మన ఊరికి ఏ మహాత్ములు వచ్చినా నీ ఇంట్లో ఆతిథ్యం ఇస్తావు కదా, ఇప్పుడు ఖండోబా మందిరంలో ఒక మహనీయులు కూర్చొని ఉన్నారు, వెళ్ళి వారిని నీ ఇంటికి ఆహ్వానించంటే చౌళప్ప వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా తమ ఇంటికి తీసుకొచ్చి ఆతిథ్యం ఇచ్చారు. ఆ తర్వాత ముప్పై ఏళ్ల పాటు వటవృక్షం మందిరంలో స్వామివారు తమ దర్బార్ను నిర్వహించారు.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त.
चिंतन श्री गुरुदेव दत्त। माथा लगाइए।
जय.
మీరు చూస్తున్నది శ్రీ akkalkot swami వారి పాదముద్రలతోటి చెక్కినటువంటి చరణాలు. మెయిన్ పార్కింగ్, రథము, అన్ని భోజనాలే అన్ని అటుంటాయి. ఇది వటవృక్ష మందిరానికి వెళ్లే మార్గం. ఇది చాలా మంది భక్తులు ఏం చేస్తారంటే అక్కల్కోట వచ్చి వటవృక్ష మందిరం ఒక్కటి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. మిగతా స్వామివారు సంచరించినవేవి చూడరు. స్వామివారు వటవృక్షం కింద తమ ఆసనం గ్రహించక ముందు మొట్టమొదటగా ఇక్కడ ఈ హనుమాన్ దేవాలయంలో వారు కొంతకాలం ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఆసీనులై ఉన్నారు. వృక్ష మందిరం అంటారు దీన్ని. వటవృక్ష మందిరంలోనే స్వామివారు గాది ఉండేది. అలాగే వారి యొక్క నిత్య దర్బార్ ఇక్కడ నిర్వహించేవారు. వటవృక్ష మందిరంలో స్వామివారి దర్శనం చేద్దాం.
पलीकडच्या परिसरात वाटेत कुठे बसू नका. ज्या स्वामी भक्तांचं दर्शन करायचे चला पुढे चला. हे पुढे घाबरत तुम्हाला ते
ఇదే వటవృక్షం. దీని కిందే స్వామివారు నిత్యము తమ దర్బార్ నిర్వహించేవారు, తమ దగ్గరికి వచ్చే భక్తులను అనుగ్రహించేవారు. ఇది వారి వటవృక్ష మందిరం. ఇది భక్తికి పరాకాష్ఠ అంటారు, శ్రద్ధకి ఇది ఒక పరీక్ష. మీరు ఇక్కడ చూడండి, స్వామివారి దివ్యమంగళ స్వరూపం కనబడుతుంది కదా. ఇదేమిటో తెలుసా? రుద్రాక్షలు. శ్రీ స్వామి సమర్థ వారికి ఇద్దరు ముఖ్య శిష్యులు భక్తులు. ఒకరు చౌళప్ప, రెండవ వారు బాళప్ప. ఇప్పుడు ఇక్కడి నుండి మనం సనాతన సిద్ధమైనటువంటి ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారి ఆలయం ఎదురుకుండా ఉన్నటువంటి బాళప్ప గృహానికి వెళ్దాం. ఎందుకంటే అక్కడ స్వామివారు నిత్యము నడయాడారు. వారి పాదముద్రలు ఆ ఇంట్లో ప్రతి రాతి మీద కూడా మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా దత్తాత్రేయ స్వామి వారికి పరశురాముల వారికి విడదీయరాని అనుబంధం, వారి మిత్రత్వం అంతా ఇంతా కాదు.
అందుకే పరశురాముల వారు ఈ ఇంటికి తరచూ అనేక రూపాల్లో వస్తూ ఉండేవారు. ఇక్కడ ఈ ఇంట్లో దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అక్కడి నుండి బయలుదేరి పరశురాముల వారు ఎక్కడైతే అక్కల్కోట్లో తపస్సు చేసుకున్నారో ఆ స్థానానికి కూడా వెళ్దాం.
ఇలా వచ్చాం మనం వటవృక్ష మందిరం నుంచి. ఇదేమిటంటే శ్రీ గురు మందిర్ బాలప్ప మఠ్ అక్కల్కోట్. ఓకే, ఇక్కడ స్వామివారి ముద్రలు ఉంటాయి, పాద ముద్రలు ఉంటాయి, చూపిస్తాను. ఇది చూడండి, ఇది స్వామివారి పాదముద్రలు ఇవన్నీ కూడా. అన్ని పాదముద్రలే స్వామివారి. వారి పాదముద్ర చాలా క్లియర్గా చూడొచ్చు, చూడండి. ఇవి స్వామివారి పాదముద్రలు బాలప్ప మఠంలో. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః.
ఇది రావిరేకు మీద చెక్కించబడినటువంటి శాసనం.
ఇది మొత్తం కూడా త్రిశాల భవంతి. ఇక్కడ గణపతి స్వామి వారిని చూడొచ్చు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. రాధాకృష్ణుడు చూడండి ఎంత దివ్యంగా ఉన్నారో, మనోహరంగా ఉన్నారు బాలకృష్ణుడు. ఇదంతా కూడా ఒక త్రిశాల భవంతే. ఎంత హైట్ ఉందో చూడండి సీలింగ్ త్రిశాల భవంతిలో. ఇక్కడ ప్రతి చోట కూడా ఈ వైట్ బాక్సెస్ అన్నీ కూడా స్వామివారి పాదముద్రలు ఉన్నాయన్నమాట.
सगळे दोन लाकडे एकमेकावर आपोआप ठेवली होती, ती आपोआप प्रज्वलित झाली. महाराजांना सिद्धाग्नीचं दर्शन दिलं आणि प्रज्वलित झालं. हा, गजानन महाराज. या गुरुमंदिराचे पन्नास वर्ष होते. हा, एकोणीसशे अडतीस ते एकोणीसशे सत्याऐंशी पर्यंत. एकोणीसशे अडतीसला गुरुपीठावर आले गंगाधर महाराज. यांच्या पूर्वीचे उत्तराधिकारी गंगाधर महाराजांना त्यांच्यानंतर ह्यांना नेमलं आणि पुढे मग कार्य चालू ठेवलं. पहिले पन्नास ते कार्य केले महाराजांनी, पहिली त्यांचे शिष्य.
అక్కల్కోటకు చెందిన శ్రీ స్వామి సమర్థ వారి గురు శిష్య పరంపరలో వీరు అక్కల్కోటకు చెందిన గజానన్ మహారాజ్ గారు.
गजानन महाराज गजानन ते वेगळे, हे वेगळे.
हे गंगाधर हे बाळासाहेब
यांच्या गुरुपीठावर पुढे पहिल्यांदा स्वामी महाराज, स्वामी महाराज नंतर बाळप्पा महाराज, बाळप्पा महाराज नंतर गंगाधर महाराज, गंगाधर महाराज नंतर या अक्कलकोटचे परमसद्गुरू श्री गजानन महाराज.
त्यांनी किती समाधी किती वर्ष?
एकोणीसशे सत्याऐंशीला यांनी अवतार कार्य संपवलं.
सत्याऐंशी मध्ये तीस.
तुम्ही पाहिलंय ना? पाहिलंय का नाही?
नाही नाही पाहिलं नाही. आम्हाला नंतर समजलं. आम्ही आम्ही करत होतो तेव्हा मला आम्हाला कळालं.
పరశురాముల వారు స్వయంగా వచ్చి ఇక్కడ కూర్చొని భోజనం చేసినటువంటి స్థానం ఇది అక్కల్కోట్లో. భోజనానంతరం వారు ఏమన్నారంటే, నేను ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుంటాను, మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పారు.
आता परत सांगतो हिंदीमध्ये. ये भगवान परशुराम जी की चरण शिला है.
ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ పరశురాముల వారి చరణ ముద్రలు, ఇవి పాదముద్రలు అన్నమాట. చరణశిల అంటారు.
इस शिले पर उन्होंने उनका परशु रख दिया वहां पर इस परशु पर.
ఇక్కడ ఇక్కడ ఇది కనబడుతుంది కదా మీకు ఓంకారము, ఇదేంటంటే వారి పరశువు ఎడ్జ్ ఇక్కడ జస్ట్ ఇట్లా దాన్ని ఇక్కడ టచ్ చేస్తే ఇలా అయింది అది. వారు
और यहाँ पर इस छोटे मंदिर में दत्त महाराज जी की पादुका है.
ఇది ఇదేంటంటే దత్తాత్రేయుల వారి సహజశిలా పాదముద్రలు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇంకోటి ఏంటంటే పరశురాముల వారు ఈ చెట్టు కింద కూర్చున్నారు సాయంత్రం, అక్కడ భోజనం చేసి వచ్చి ఇక్కడ కూర్చొని మీ పనులు మీరు చేసుకోండి అన్నారు.
हाँ, यहाँ
సరే అని పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ సింహద్వారాన్ని మూసేశారు. ఈ సింహద్వారాన్ని మూసేసి అందరు రాత్రి పడుకున్నారు. తెల్లారి నాలుగు గంటలకు లేచి చూసేటప్పటికి పరశురాముల వారు లేరు, అంతర్ధానం అయిపోయారు అన్నమాట. అట్లా ఈ మహాస్థానం ఇది. ఇప్పుడు మనం బాలప్ప మందిరంలో నుంచి బయటకు వచ్చాం. ఇంతకుముందు మనం అక్కడ అది బాలప్ప గారి ఆ క్షేత్రంలోంచి ఇలా బయటకు వచ్చాం. బయటికి రాగానే ఇక్కడ మనకి శ్రీ ఏకముఖ దత్త మందిర్ అక్కల్కోట్. ఏకముఖ దత్త మందిరం సనాతనమైంది ఇది. ఇక్కడ దత్తాత్రేయుల వారి దర్శనం చేద్దాం.
ఏకముఖి దత్తాత్రేయ స్వామివారి మందిరం నుండి దాదాపు అర కిలోమీటర్ ముందుకొస్తే స్వామివారి సమాధి మందిరం ఉంటుంది. ఇక్కడ మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు, సింపుల్. మీరు నడవాలి అని అనుకుంటే ఎవరిని అడిగినా మార్గం చెప్తారు. ఓకే, కొద్దిపాటి హిందీ, ఎక్కువ అక్కర్లేదు. సమాధి మందిర్ జానేక రాస్తా బతాయియే చాలు చెప్పేస్తారు. ఓకే, మీరు అక్కడికి వెళ్ళి ఎదురాయి అంటే నేనేం చేయలేను, కానీ సింపుల్ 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 వర్డ్స్లోనే మీకు అడ్రస్ తెలిసిపోతుంది. ఇగో ఇక్కడ బోర్డు కూడా ఉంది చూసారా, సమాధి మఠ అక్కడే జాన్యాచ మార్గ్. ఓ రష్ బాగానే ఉందండి, క్యూ చాలా పెద్దగా ఉంది, లైన్ చాలా పెద్దగా ఉంది. ఇవాళ శనివారం.
శ్రీ స్వామి సమర్థ వారి సమాధి మందిరంలో అభిషేకం వీడియో ఇంతకు ముందే నేను ఒక నెల రోజుల క్రితమే అప్లోడ్ చేస్తున్నాను, మీరు అది చూడవచ్చు.
ఓ అబ్బా, చాలా పెద్ద లైన్ ఉంది.
శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై.
బయటికి రాగానే ఇక్కడ పాండురంగ విఠలుడు, హనుమంతుడు. ఈ బావి చూడండి, దీని చరిత్ర చెప్తాను నేను ఇప్పుడు.
స్వామివారు మొట్టమొదటిసారి చౌళప్ప ఇంటికి వచ్చేటప్పటికే ఈ బావిని తవ్వే ఉంచారు. కానీ ఇందులో నీరు పడలేదు. స్వామివారికి నీళ్లు కొద్ది కొద్దిగా తీసుకొచ్చి ఇవ్వడం మొదలుపెట్టారు ఇంటి సభ్యులు. అదేమిటి ఇంత కొద్ది కొద్దిగా నీరిస్తున్నామని అడిగితే, స్వామి ఏం చెప్పమంటారు, బావి అయితే తవ్విచ్చాం కానీ అందులో చుక్క నీరు పడలేదంటే, అవునా ఏది నేను చూస్తానని చెప్పి వారు ఇక్కడికి వచ్చి ఈ గట్టున నిలబడి ఒక చిన్న లీల చేశారు. వెంటనే ఆ బావి నిండా నీళ్లు నిండినాయి. నేటికి కూడా ఇందులో నీరు ఎన్నడూ కూడా ఎంత ఎండలు వచ్చినా కూడా అవి ఎప్పుడూ కూడా ఇంకిపోవు.
ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి స్వామివారు తన భక్తుడైన చౌళప్పను ఆశీర్వదించి తమ చేతులతో తమ పాదుకల్నిచ్చారు, వాటి దర్శనం చేద్దాం రండి.
ఇప్పుడు మనం అక్కల్కోట్లో శ్రీ స్వామి సమర్థ రాజేరాయ్ మఠ్కి వచ్చాము.
ఈ రాజేరాయ్ హైదరాబాదుకు చెందిన ఒక జమీందారు. ఇతనికి ఒకప్పుడు కుష్ఠరోగం వస్తే స్వామివారి దగ్గరకు వస్తే స్వామివారు రోజు ఇతనికి మంత్రించిన వేప పుల్లల కషాయం ఇస్తే నలభై ఐదు రోజుల్లో అతని కుష్ఠరోగం మొత్తం మాయమైపోయింది.
ఇక్కడ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఆహార ప్రసాదం, భోజన ప్రసాదం లభిస్తుంది. వటవృక్ష వటవృక్ష మందిరం దగ్గర ఎదురుకుండా ఏదైతే మనకి అన్నప్రసాదం దొరుకుతుందో అలాగే ఇక్కడ కూడా దొరుకుతుంది అనమాట.
అతను వచ్చి స్వామివారికి ఆత్మసమర్పణ చేసుకుంటే స్వామివారు అక్కల్కోటకి చాలా మంది భక్తులు వస్తున్నారు, కానీ వాళ్ళకి వసతి లేదు కనుక ఊరు బయట ఈ స్థానంలో నువ్వు ఆశ్రమం నిర్మించు, ఇక్కడికి వచ్చిన వారికి ఉచితంగా వసతి సదుపాయాలు భోజనం అందించు అని చెప్పారు. ఆనాడు నిర్మించిన ఈ మఠం నేటికి కూడా ఎంతో మందికి భోజన ప్రసాదం అందిస్తోంది. మేం కూడా ఇక్కడే భోజన ప్రసాదం స్వీకరించాం. ఎంత మధురంగా ఉందంటే మాటల్లో చెప్పలేం, అంత బ్రహ్మాండంగా ఉనింది. ఇక్కడ హనుమంతుల వారిని సేవించిన వారికి మంత్ర తంత్ర ప్రయోగ పీడలు, పిశాచ బాధలు, గాలి ధూళి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక్కడున్న శివుణ్ణి మహామృత్యుంజయ మంత్రంతో అర్చిస్తే సర్వరోగాలు నశించి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది.
పరమ పూజ్య సద్గురు బేలానాథ్ మహారాజ్ సమాధి మఠ్ అక్కల్కోట్.
శ్రీ స్వామి సమర్థ వారి ఆశీర్వాదంతో ఈ రాజారాయ్ మఠ్ని తర్వాత ఇంతగా అభివృద్ధి చేసిన వారు ఈ స్వామివారే.
ఈ ఆశ్రమాన్ని ఫుల్గా డెవలప్ చేసింది ఎవరు అని అంటే బేలానాథ్ మహారాజ్ గారు. వారి సిద్ధ సమాధి ఇక్కడ మనం చూడవచ్చు. శ్రీ గురుదేవ దత్త స్వామి సమర్థ మహారాజ్ కీ జై. అక్కల్కోట స్వామివారి వటవృక్ష మందిరం దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల యువతల దీన్ని శివపురి అంటారు. ఇప్పుడు బాలప్ప స్వామివారు వారి తర్వాత అక్కల్కోట్ గజానన్ మహారాజ్ గారు, అక్కల్కోట్ గజానన్ మహారాజ్ వారి ఆశ్రమం ఇది.
అసలైతే ఇది పరశురాముల వారి తపోభూమి.
వీరికి కూడా శ్రీ స్వామి సమర్థ వారు దర్శనమిచ్చేవారు. ఆశ్రమం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చేస్తున్నారు.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సనాతనమైనటువంటి గణపతి. శ్రీ లక్ష్మీనరసింహుల వారు. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. వెనక పరశురాముల వారిని చూడొచ్చు. ఇది పరశురాముల వారి స్థానం. ఇది దత్తాత్రేయుల వారు. ఓం నమో వరద కార్తవీర్యాది రాజరాజ్య ప్రదోనగ విశ్వశ్లాఘ్యోమితాచారో దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తి పదాశిష్టో సదన్మద సమస్త వైర్తేజోరత్పరమ అనసూయ గర్భరత్న భోగమోక్ష సుఖప్రద శ్రీపాదవల్లభ శ్రీ నరసింహ సరస్వతి. ఇది శ్రీ పరశురామ తపోక్షేత్రం. అందుకే వారు
శ్రీ చంద్రశేఖర్ గారు మాకు మా బృందం సభ్యులందరికీ కూడాను తలపాగాలు చుట్టి మమ్మల్ని గౌరవించి సత్కరించారు. చంద్రశేఖర్ గారు మా డాక్టర్ రఘు, మా డాక్టర్ సంధ్యా గారులకి చాలా ఆప్తమిత్రులు.
సద్గురు స్వామి సమర్థ మహారాజ్ కి జై. ఇవాళ మనం అక్కల్కోటలో ఉన్నాము. స్వామి సమర్థ మహారాజ్ వారి దర్శనానికి వచ్చాము. వీరు సంతోష్ గారు. మనం ఉన్నది ఇది భారత్ యాత్రి నివాస్ ఇది. ఇది రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుంది. ఇక్కడి నుంచి కేవలం ఒకటే ఒక కిలోమీటరు మనకి వటవృక్ష మందిరం కానీ మిగతా మందిరాలు కానీ చాలా బ్రహ్మాండమైన అరేంజ్మెంట్స్ ఉంటాయి. ఇండివిజువల్ ఫ్లాట్ లాగా ఉంటుంది. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి. మన వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ డైరెక్ట్గా ఇప్పుడు వీరి ఫోన్ నెంబర్ చెప్తారు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఇక్కడ రూమ్ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చేయండి. ఆప్కా నెంబర్ బోలియే.
Nine nine two three double nine three seven eight nine.
double nine two three double nine three seven eight nine. ఇది నంబర్ గుర్తుపెట్టుకోండి, భారత్ యాత్రి నివాస్. ఓకేనా? గురుదేవ దత్త. అదండి మన అక్కల్కోట్ యాత్రా విశేషాలు. ఇప్పుడు తెలిసింది కదా అక్కల్కోట్ వస్తే ఏ ఏ క్షేత్రాలు ఇక్కడ దర్శనం చేయాలనేది. నెక్స్ట్ టైం అక్కల్కోట్ వస్తే ఇవన్నీ దర్శించడం మర్చిపోకండి. ఇంకిక్కడి నుండి నేరుగా గాణగాపురం వెళ్ళి అక్కడ రేపు మధుకరి సమర్పణ చేసి అక్కడి నుండి హైదరాబాద్ వెళ్దాం. మళ్ళీ ఇంకొక మహాదత్తక్షేత్రం వీడియోలో తిరిగి కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.